నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియాలో మనం చూసుకుంటే బంగారం ధరలు రికార్డు స్థాయిలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అయితే రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉన్నాయి. సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బంగారం కొనాలంటే కానీ ఇప్పుడు అందని ద్రాక్ష మాదిరిగా అయితే బంగారం మారిపోయిందన్నమాట. అలాగే గత కొన్ని రోజుల ముందు మనం చూసుకుంటే కువైట్లో తక్కువగా ఉన్న బంగారం ధర ఒక్కసారిగా అయితే పెరిగిపోవడం జరిగింది. అలాగే భారతదేశంలో ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర మనం చూసుకుంటే పదివేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలకైతే చేరుకోవడం జరిగింది. అంటే తులం బంగారం ధర ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకు చేరుకుంది. అలాగే భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర దాదాపు తొంభై ఎనిమిది వేలకు చేరుకుంది. రాబోయే రోజుల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష రూపాయలకు చేరుకుంటుంది. అదనంగా తరుగు పదహైదు శాతం వేసుకున్నా సరే కానీ తులం బంగారం లక్ష పదహైదు వేల రూపాయలు అవుతుందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో బంగారం ధరల విషయానికి వస్తే కానీ ఇరవై రెండు క్యారెట్లు భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేసే బంగారం ధర ముప్పై రెండు దినార్ల ఐదు వందల ఫిల్సుకు వెళ్ళింది. అంటే తులం బంగారం మూడు వందల ఇరవై ఐదు దినార్లు అనమాట. దానికి తరుగు కానీ లేకపోతే వాళ్ళు సర్వీస్ ఛార్జీలు అని చెప్పేసి వేస్తారనమాట. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే కువైట్లో రికార్డు స్థాయిలో మూడు వందల యాభై మూడు దినార్లు అయితే ఉందన్నమాట తులం బంగారం అన్నమాట. అంటే సామాన్య ప్రజలు మరియు కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో కొనలేని స్థాయికైతే బంగారం ధరలు వెళుతూ ఉన్నాయి. ఇప్పుడు బంగారం ధర మీద పెట్టుబడి పెట్టాలంటే చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మన భారతీయులు పెళ్లిళ్ళకు కానీ లేకపోతే అనేక కార్యక్రమాలకు మనం చూసుకుంటే బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. తప్పనిసరి కొనాల్సిన వారు కొనండి. బంగారం మీద పెట్టుబడి పెడితే నష్టం రాదు, కానీ రేట్లు భారీగా పెరిగిపోయాయి కాబట్టి కొనేటప్పుడు ఒకసారి ఆలోచించండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.